హాయ్ నమస్తే, welcome to Manamtv. Uttar Pradesh ప్రయాగ్రాజ్లో కుంభమేళలో అపశృతి అయితే చోటు చేసుకుంది. సెక్టార్ టూలో అయితే స్నానానికి వెళ్ళిన భక్తులు భారీ స్థాయిలో పాల్గొనడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగిన క్రమంలో పదిహేడు మంది దాకా మృతి చెందారు. అదేవిధంగా వంద మందికి గాయాలైనట్లుగా సమాచారం అందుతోంది. క్షతగాత్రులను అయితే ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఏదైతే కుంభమేళ మౌని అమావాస్య కావడంతో మౌని అమావాస్య సందర్భంగా భారీ ఎత్తున భక్తులైతే అక్కడ కుంభమేళలో పాల్గొన్నారు. ఈ క్రమంలోనే అక్కడ స్నానానికి వెళ్ళిన క్రమంలో అయితే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ సమాచారం అందుతోంది. అయితే ఆ సెక్టార్ టూ అయితే యాభై ఐదో పిల్లర్ దగ్గర అయితే ప్రస్తుతానికైతే భక్తులను అయితే నిలిపివేశారు పోలీసులు. అక్కడ సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలో అఖాడా పరిషత్ అయితే నిర్ణయం తీసుకున్నారు. సంచలన నిర్ణయం. అఖాడా పరిషత్ నుంచి కూడా స్నానాలు, అమృత స్నానాలు నిలిపివేస్తున్నామంటూ కూడా నిర్ణయం వెలువరిచిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు మౌని అమావాస్య కావడంతో సుమారు పదకొండు కోట్ల దాకా జనాలు అక్కడకు హాజరయ్యే అవకాశం ఉండడంతో భారీ ఎత్తున అయితే జనాలు పాల్గొనడం జరిగింది. ఉదయం రెండు గంటలకు ప్రారంభమైన ఈ స్నానాలు ఉదయం రెండు గంటల రెండున్నర గంటల మధ్యలో అయితే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా సమాచారం అందుతోంది. అయితే ఈ క్రమంలో అక్కడ ఉన్న సహాయక చర్యల బృందాలు అయితే కనుక భక్తులకు సహకరించే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పదిహేడు మంది మరణం చెందడం, అదేవిధంగా గతంలో చూసుకుంటే కొద్ది రోజుల క్రితమే కూడా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే వంట చేస్తున్న సమయంలో గ్యాస్ సిలిండర్ పేలడంతో భారీ ఎత్తున మంటలు అయితే ఎగిసిపడ్డాయి. అక్కడ సంబంధించిన గుడారాలన్నీ కూడా దగ్ధం అవడం, అదేవిధంగా ప్రాణ నష్టం అయితే అక్కడ జరగలేదని అయితే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కొంతమంది గాయాలైతే ఇప్పుడు మాత్రం సుమారు పదిహేడు మంది దాకా దుర్మరణం చెందారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కుంభమేళకు సంబంధించిన మౌని అమావాస్య ప్రత్యేకమైన రోజు కావడంతో భక్తులు ఒక్కసారిగా పోటెత్తారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులు కూడా దాన్ని నిలిపివేసే పరిస్థితి లేకుండా పోయింది. ఒక్కసారిగా సెక్యూరిటీ గార్డును కూడా తోసుకుంటూ భక్తులు అక్కడికి స్నానాల ఘాట్లోకి ప్రవేశించడం, ఏదైతే త్రివేణి సంగమం ఉంటుందో మూడు నదులు కలిసిన సంగమంలో స్నానం చేస్తే మరింత పుణ్యం వస్తుందంటూ కూడా భారీ ఎత్తున ప్రచారం కావడంతో మిగిలిన సెక్టార్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. త్రివేణి సంగమం సంబంధించిన సెక్టార్ మటుకు భక్తుల కోలాహలంతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే క్షతగాత్రులను అయితే ఇప్పటికే ఆసుపత్రికి తరలించారు. సుమారు వంద మంది దాకా గాయాలైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో నరేంద్ర మోడీ కూడా ఉత్తరప్రదేశ్ సీఎంకి అయితే ఫోన్ చేయడం జరిగింది. అక్కడ సంబంధించిన పరిస్థితుల గురించి సీఎం వివరించడం జరిగింది. అదేవిధంగా ఎంత అక్కడ సదుపాయాలు కల్పించినప్పటికీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఉదంతాలు జరుగుతుండడంతో అధికారులు తలలు పట్టుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. సెక్యూరిటీ కూడా పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో కోట్లాది మంది జనం ఒక్కసారిగా పోటెత్తడంతో అక్కడ కంట్రోల్ చేసే పరిస్థితి కూడా లేదంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో అక్కడ ఉన్న పోలీసులు అయితే కూడా అదుపు చేయలేని పరిస్థితిలో ఒక్కసారిగా జనం అందరూ కూడా త్రివేణి సంగమానికి సంబంధించిన ఘాట్లోకి అయితే ప్రవేశించారు. ఆ సందర్భంలోనే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా ప్రధానంగా మనకి వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే పదిహేడు మంది దాకా మరణించారు. ఇంకా మరణాలు ఎన్నో ఉన్నాయి అనేది మరికొద్ది సేపట్లో తేలాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో అక్కడ క్షతగాత్రులు సుమారు వంద మందికి పైగా గాయాలయ్యాయి. వచ్చిన వారిని వచ్చినట్టుగా ఆసుపత్రులకి అంబులెన్స్ ద్వారా తరలించడం జరిగింది. సహాయక చర్యలు చేపడుతున్నా సరే ఈ జరుగుతున్న సంఘటనలను నిలిపివేయడంలో యోగి సర్కార్ అయితే ఫెయిల్ అయ్యారని చెప్పవచ్చు. ఎంత సహాయక చర్యలు చేస్తున్నా, ఎంత భారీ స్థాయిలో జనాలు అక్కడ గుమ్మిగూడడంతో కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడడంతో కూడా అధికారులు తలలు పట్టుకునే పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో యోగి సర్కార్ తదుపరి ఏ నిర్ణయం తీసుకుంటుంది, అదేవిధంగా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అక్కడికి సంబంధించిన అఖాడాకు సంబంధించిన పరిస్థితి అయితే నిర్ణయం తీసుకున్నారు. వారికి సంబంధించిన అఖాడాల్లో ఉన్న అఘోరాలు కానీ నాగసాధువులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానాల్లోకి ప్రవేశించరాదు, నిలిపివేయాలంటూ కూడా జరిగింది. అయితే విఐపీలు మామూలు ప్రజలు వేరువేరు ఘాట్లలో అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే విఐపికి స్పెషల్ అపీరెన్స్ అక్కడ స్పెషల్గా చూస్తున్నారు అంటూ కూడా కొంత విమర్శలు వచ్చినప్పటికీ వారు వేరు వేరు ఘాట్లు కావడంతో ఆ విధంగా జరగట్లేదు, ఎవరికి వారే చేస్తున్నారు. అయితే త్రివేణి సంగమం కాబట్టి త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే మౌని అమావాస్య రోజున వారికి ఎంతో పుణ్యం వస్తుందంటూ కూడా ఉదంతాలు రావడంతో ఒక్కసారిగా జనం పోటెత్తారని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే ఈ తొక్కిసలాట ప్రధానంగా జరిగిందని అయితే అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.